నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. జాతీయ స్థాయిలో ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు జరిగినటువంటి విధానం చూస్తుంటే ఎన్డీఏ వర్సెస్ ఇండియాగా ధీటుగా పోటాపోటీగా సై అంటే సై అనేలాగా పార్లమెంట్ ఎన్నికలు నడిచినాయి. మరోవైపు బీజేపీ 240 సీట్లకే పరిమితమైతే Congress ఇండియా కూటమిలు కూడా ధీటుగా 230 స్థానాలకు పైచిలుకు ఇవాళ సీట్లు సాధించినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ ఇవాళ అవబోతున్నారనే ఒక పెద్ద ఎత్తున బలమైనటువంటి వాదన జాతీయ స్థాయి రాజకీయాల్లో వినిపిస్తుంటే, ఇక ప్రతిపక్ష నేత హోదా ఈసారైనా ఇస్తారా లేదంటే కుంటి సాకులు చెప్తారా మోదీ అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున పీఎంకు ఎదురుగా సమానంగా కూర్చునే క్యాబినెట్ హోదా గల పదవి ఎక్కువ అంటే 99 సీట్లు ఉన్నటువంటి Congress పార్టీకి దక్కేనా లేదా అనే చర్చ ఇవాళ వినిపిస్తుంది. ఎందుకంటే రాహుల్ గాంధీకి అవకాశం వస్తుందా లేదా, ఎందుకంటే 2014 నుంచి పీఎంగా ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోదీ 40 సీట్లు వచ్చాయని, ఆ తర్వాత 540 సీట్లలో 10% లేవని మొత్తానికి ప్రతిపక్ష హోదాను ఇవ్వనటువంటి పరిస్థితి. నిజానికి విపక్షంలో అత్యధిక సీట్లు వచ్చినటువంటి పార్టీకి 10% సీట్లతో సంబంధం లేకుండా ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ నరేంద్ర మోదీ ఏదో ఒక సాకుతో ఈ హోదా ఇవ్వకుండా తన వ్యక్తిగత తానాషాహి గిరిని అన్ని రాజ్యాంగబద్ధమైనటువంటి నియామకాలను ఏకపక్షంగా మోదీ కొనసాగింపుగా కొనసాగిస్తూ వస్తున్నారు. మరి ఇప్పుడైనా ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో బలం తగ్గింది కాబట్టి ఆ డెసిషన్స్ అట్లా తీసుకోకుండా కొంత డెమోక్రటిక్గా ఉంటారా అనే ఒక వాదన కూడా ఉంది. ఎందుకంటే మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో పరోక్షంగా కొంత షహాబాద్ అంటూ కూడా రాహుల్ గాంధీ పేరు ఎత్తకుండా ఆయన వయసు ఉన్నన్ని సీట్లు కూడా Congress కే కాదు మొత్తానికి ఇండియా కూటమికి రావని ఎద్దేవా చేస్తూ మాట్లాడారు నరేంద్ర మోదీ. సో ఇక బీజేపీకి 400కు పైగా సీట్లు వస్తున్నాయి అన్నారు. మరి Congress కు 99 ఇండియా కూటమితో కలిపితే మొత్తం 233 స్థానాలు ఇవాళ Congress పార్టీకి ఇండియా కూటమికి వచ్చినటువంటి పరిస్థితి. మరి బీజేపీ 240 వచ్చాయి. సింగిల్గా ప్రభుత్వం ఏర్పాటు చేయలేనటువంటి పరిస్థితులు ఇవాళ బీజేపీ దిగజారినటువంటి పరిస్థితి. Congress కు విపక్ష నేత హోదా కూడా వచ్చేసినట్టుగానే చెప్పుకోవాలి. అయితే ప్రజల డిమాండ్లకు గొంతుని ఇచ్చేసరికి కొంత Congress కు ఆ హోదా ఇవాళ వచ్చిందని చెప్పుకోవాలి. మరోవైపు 1961లోనే అప్పటి ప్రధానిగా ఉన్నటువంటి నెహ్రూ కొంత ప్రతిపక్షంలో ఉండాలని కోరుకున్నారు. మాజీ కేంద్ర మంత్రి సుష్మా స్వరాజ్ కూడా బీజేపీ విపక్ష హోదాలోనే ఆ నేతగా ప్రాధాన్యతను కొంత వివరించే వాళ్ళు. ఇట్లాంటి సందర్భాల్లో ప్రజాస్వామ్యంలో ఆ అవసరాన్ని చెప్పేవాళ్ళు కూడా ఆ తరం నాయకులు. కానీ ఇవాళ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ఒకేసారి 193 సీట్లు వచ్చినప్పటికీ మెజారిటీ లేదు కాబట్టి ప్రభుత్వం ఏర్పాటుకు సిద్ధంగా లేదు, కాలేదు. కానీ ఇవాళ మోదీ 240 సీట్లు అంటే ఇంకా 32 సీట్లు తక్కువ ఉన్నా కూడా ప్రభుత్వ ఏర్పాటుకు సిద్ధమైపోయారు ఇవాళ. అదే మరి పదవీకాంక్ష ఉన్న వాళ్ళకి లేకుంటే ప్రజాసేవ చేసే వాళ్ళకి కూడా ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి వారికి తేడా అని కూడా ఇప్పటికే చాలా మంది విశ్లేషణలు ఆ దిశగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. మరి విదేశీ పత్రికలు టైమ్స్ లాంటివి కూడా మోడీని డివైడర్ ఇన్ చీఫ్ అని, అట్లాగే కర్ణాటకలో ఒక రేపిస్టు, అట్లాగే ప్రజ్వల రేవణ్ణ లాంటి వాడికి కూడా ఇవాళ ఓట్లు అడుగుతున్నటువంటి వాడిగా ఇతను బ్యాలెన్స్ కాదు, ఇలాంటి వాళ్లకు దేశానికి కాదు ప్రపంచానికే ప్రమాదం అని కూడా పేర్కొంటున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇవాళ ప్రధాని నరేంద్ర మోదీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రతి ఉపన్యాసం ఒక క్రైమ్ అని, ప్రతి దానికి కూడా చట్ట ప్రకారం శిక్ష పడే పరిస్థితి కూడా ఉందని ప్రముఖ న్యాయ కోవిదుడు అశోక్ అరోరా కూడా అంటున్నటువంటి పరిస్థితులు కూడా ఇవాళ రాజకీయంగా పెద్ద ఎత్తున దుమారాన్ని రాజేస్తున్నాయి. ఏదైనా కొంత ఎన్నికల్లో మోదీ అవలంబించినటువంటి విధానాలు అంటే కొంత హిందూ ముస్లిం రాజకీయాలు, విద్వేష ఉపన్యాసాలు ఇవ్వడం, తాలిబొట్టు గుంజుకుపోతారని చెప్పడం, బర్రెలను తీసుకెళ్తారని నోటికి ఏది వస్తే అది మాట్లాడినటువంటి మోదీ ఈ దేశ ప్రధానికి అర్హుడు కాదని కూడా ఇవాళ అశోక్ అరోరా అంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ మేరకు ఆయన రాష్ట్రపతికి కూడా ఒక లేఖ రాసినట్లు కూడా ఒక వీడియో విడుదల చేశారు. అది ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్గా మారుతోంది. మోదీ పీఎం అవుతారు, Chandrababu నితీష్ కుమార్ల దయతో అవుతారు, అయితే తప్పనిసరిగా ఈసారి ఆయన ఏది తలుచుకుంటే అది చేయలేరు అనేది వాళ్ళు ప్రధానంగా దేశ రాజకీయాల్లో ఉన్నటువంటి సంచలనమైనటువంటి చర్చ. సో ఇక ఖచ్చితంగా కొంత కట్టడి ఉంటుంది అని కూడా ఆశిద్దామని కూడా కొందరు చెప్తున్నారు. బ్రిటన్ లాంటి దేశాల్లో విపక్ష నేత హోదాను కూడా షాడో పీఎంగా కూడా పిలుస్తూ ఉంటారు. మరి ఈ రకంగా జనం ఒక అద్భుతమైనటువంటి తీర్పు ఇచ్చారు ఈ దఫా ఎన్నికల్లో. మరి విపక్ష నిర్మాణాన్ని కూడా జనమే చేశారు. ఇట్లాంటి సందర్భాల్లో మరి మోదీ ఇకనైనా ప్రతిపక్ష హోదా రాహుల్ని అవనిస్తారా, లేదంటే Congress పార్టీకి ప్రతిపక్ష హోదా వచ్చే అవకాశం ఉంటుందా, లేదంటే ఇప్పుడేమైనా ఇంకా కుంటి సాకులు చెప్పే అవకాశాలు ఉంటాయా? ప్రస్తుతం ఇదే దేశ రాజకీయాల్లో పెద్ద చర్చ. మరి రాహుల్ గాంధీకి ప్రతిపక్ష నేత హోదా అయ్యే అవకాశం వస్తుందా లేదా, దక్కుతుందా దక్కదా? మీరు కూడా మీ రాజకీయ అభిప్రాయాలు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.